డాడీ ఎక్కడున్నా?
ఇప్పుడే ఆఫీస్కి వెళ్తున్నానమ్మా.
డ్రైవర్కి కారు ఇచ్చి పంపించండి డాడీ.
మీ డ్రైవర్ రాలేదా?
వచ్చా డాడీ.
మరి?
ఈరోజు మేడ్ రాలేదు కుక్ చేయడానికి. మార్నింగ్ హర్షకి కాఫీ కావాలంటే నన్ను లేపి కాఫీ పెట్టమన్నాడు. నా కోసమే నేను పెట్టుకోను. మేడ్ వచ్చి కాఫీ పెట్టి నన్ను లేపుతుంది. కాఫీ పెట్టడం రాదు అంటే.
మరి ఏమొచ్చు? అయినా నీకు తినడం తప్ప ఏమీ రాదు కదా అన్నాడు డాడీ.
నేను లేకపోతే వారికి తెలిసొస్తుంది. ఎవరండి?
పాప ఇంటికి వస్తుందంట.
మళ్ళీ ఏం ఘనకార్యం చేసింది హర్ష?
కాఫీ పెట్టమంటే నాకు రాదన్నదంట.
అందుకే అతి గారాబం చెయ్యొద్దని చెప్తే విన్నారు కాదు.
అయినా హర్ష పొదుపుగా ఒక మేడ్ని పెట్టుకోకపోతే ఇద్దరు మేడ్ని పెట్టుకోవచ్చు కదా. సరే, తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెట్టు.
మన ఇంట్లో మేడ్ కూడా రాలేదండి. మనకి ఒక మేడే ఉంది. అయితే నీకు
కూడా కాఫీ పెట్టడం రాదా?
నా చేతి కాఫీ తాగంది.